Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో అయితే మా పాప video shoot అండి. షూట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక అన్న అయితే మా పాప దగ్గర ఫ్లవర్స్ ఉన్నాయి, అవైతే ఒక అన్న అయితే అడుగుతున్నాడు. పార్క్లో అయితే షూట్ చేస్తున్నాము. అదే ఒక అన్న అయితే అడుగుతున్నాడు. ఆ ఫ్లవర్స్ ఇవ్వకుంటే మా పాప అయితే వచ్చేసింది. వచ్చి మా అన్నయ్యకి ఇస్తుంది ఫ్లవర్స్. ఇక్కడైతే నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను ఫ్రెండ్స్, మీరే చూడండి. వీడియో షూటింగ్ కష్టాలు అయితే మామూలుగా ఉండవు ఫ్రెండ్స్. ఇప్పుడే ఫస్ట్ టైం నేను చూడడము. చిన్నపిల్లలతో video shoot ఇలా ఉంటుందా అని అనిపించేసింది నాకైతే. ఇంకా ఇంకోసారి video shoot చేయాలన్నా వద్దు అనేలా అనిపించేసింది ఫ్రెండ్స్ నాకైతే. అస్సలు చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఇక్కడైతే కొత్తగా అయితే టెంపుల్ కడుతున్నారు. ఆ టెంపుల్ దగ్గర అయితే video shoot చేయడానికి వచ్చేసాము. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అక్కడైతే చాలా బాగా వచ్చింది, కొత్తగా కడుతున్నారు. షూట్ అయితే లొకేషన్ అయితే చాలా బాగుంది. లొకేషన్ అయితే నాకు అక్కడికి వెళ్ళేదాకా ఎలా ఉంటుందో అని తెలీదు. అక్కడికి వెళ్ళినాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ మాకు. టెంపుల్ ఆ వ్యూ చాలా అంటే చాలా బాగుంది. అయితే మా పాపే బాగా కోఆపరేట్ చేయలేదు ఫ్రెండ్స్ వీడియో తీయడానికి అయితే. ఇక్కడ మా హస్బెండ్తో పార్క్లో అయితే వీడియో క్లిప్ ఉంది ఫ్రెండ్స్, అందుకని మేము పార్క్లో అయితే వీడియో చేస్తున్నాము. చాలా బాగా వచ్చింది ఈ క్లిప్ అయితే. ఇదైతే మార్ట్లో అండి, మా పాపకి కోసం మార్ట్కి అయితే వెళ్ళి వీడియో తీస్తున్నాం. మార్ట్లో వీడియో తీస్తుండగా ఇక్కడ నాకు ఒక ఐటెం అయితే నచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. చిన్నదండి కుట్టు మిషన్, చాలా బాగుంది. అసలు ఎలా ఉందంటే ఎక్సలెంట్గా ఉంది. చూడంగానే కొనాలనిపించింది. 2000 అంటండి అది. ఇక్కడ మళ్ళీ పార్క్లోనే వీడియో క్లిప్ అండి. తర్వాత అయితే టెంపుల్ దగ్గర వీడియో shoot. నేను ఫ్లవర్స్ అన్నీ వేసి పాప కోసం అయితే గొడుగులో ఇట్లా పైన నుంచి వేస్తారు కదా, అలా అయితే చేయడానికైతే ఫ్లవర్స్ అన్నీ గొడుగులో చుంచి వేస్తున్నాను. చాలా దూరం నుంచి కోసుకొని వచ్చి వెళ్ళాము. అసలు ఫ్లవర్స్ ఏమీ దొరకలేదు అక్కడ. ఆ టైంకి కొన్ని ఫ్లవర్ చెట్లు అయితే దొరికేసాయి. ఇక్కడైతే నేనైతే వచ్చి కోస్తున్నాను చూడండి. అసలు భయం వేసింది ఫ్రెండ్స్ వెళ్ళాలంటేనే. ఇంకా పాప కోసం తప్పదు కదా అన్నట్లు వెళ్ళైతే ఫ్లవర్స్ తుంచుకొని అయితే వచ్చేసాను. చూడండి, అయితే గ్రీనరీ అయితే బాగుంది. video shoot చేద్దామంటే అక్కడ పాములు ఏమైనా ఉంటాయనేసి అదొక భయం అన్నమాట. మా పాప అయితే వస్తూ ఉంది, నాకు భయం వేసింది, నేను ఇంకా వెళ్ళిపోయాను. ఇంకా చాలులే అన్నట్లు, ఇంకా ఫ్లవర్స్ చాలు అన్నట్లు అయితే నేనైతే వెళ్ళిపోతున్నాను. మా పాప వస్తుంది. మా అన్నయ్య అయితే అవి సరిపోవు, ఇంకా కావాలి ఫ్లవర్స్ కోసుకురా అంటే మళ్ళీ అయితే కోస్తున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా భయం వేస్తుంది. ఇక్కడ ఏముంటాయో, కింద నుంచి పాములు ఏమైనా వస్తాయేమో అన్నట్లు భయం వేస్తుంది నాకు. చూస్తున్నారు కదా అక్కడ ఎంత ఉందో అసలు చెత్త అంతా, చెట్లు ఉన్నాయి కదా. మా వీడియో నచ్చినట్లయితే please subscribe my channel.